అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ హిస్టరీ విభాగం నుంచి సెకండ్ లెసను భారతదేశంలో జాతీయవాదం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. ఈ వీడియోలు ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా రూపొందించి మీకు ప్లేలిస్టులు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. భారతదేశంలో జాతీయవాదం, ఖిలాఫత్ ఉద్యమం. హిందూ ముస్లింలను ఖిలాఫత్ ఉద్యమం ద్వారా ఒక తాటి మీదకి తీసుకురావాలని గాంధీజీ భావించాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో టర్కీ ప్రభు అయిన ఒట్టోమాన్ ఓడిపోయాడు. ఇతడిని ఖలీఫా అనే బిరుదుతో సత్కరించడం జరిగింది. ఇక్కడ ఖలీఫా అంటే ఇస్లాం ప్రపంచానికి ఇతడు ఆధ్యాత్మిక గురువు. ఒట్టోమన్ చక్రవర్తి ఎవరైతే ఉన్నారో అతడు ఇస్లాం ప్రపంచానికి కూడా ఆధ్యాత్మిక గురువు. ఇతడిని ఖలీఫా అనే బిరుదుతో సత్కరిస్తూ ఉండేవారు. ఎప్పుడైతే మొదటి ప్రపంచ యుద్ధంలో ఇతడు ఓడిపోయాడో ఇతని మీద కఠినమైన శాంతి ఒప్పందం అనేది విధించబడుతుంది అనే పుకార్లు రావడం జరిగింది. కాబట్టి ఈ ఖలీఫాకు మద్దతుగా ముంబైలో ఖిలాఫత్ కమిటీ ఏర్పడింది. ఖలీఫాకు, ఒట్టోమన్ చక్రవర్తికి మద్దతుగా ముంబైలో ఖిలాఫత్ కమిటీ ఏర్పడింది పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో. ఖలీఫా మతపరమైన అధికారాలు రక్షించడానికి ఈ కమిటీ ఏర్పడడం జరిగింది. ఈ చర్య మీద ఉమ్మడిగా చర్య తీసుకునే అవకాశం ఉందేమో అని చెప్పేసి మహమ్మద్ అలీ, చౌకత్ అలీ అనేవారు గాంధీజీని కలిశారు. అంటే హిందూ ముస్లింలు ఉమ్మడిగా ఈ ఖిలాఫత్ సంబంధించి ఖలీఫాకు మద్దతుగా ఉమ్మడిగా ఒక చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉన్నాయా లేదా అని ఆలోచించడానికి మహమ్మద్ అలీ, చౌకత్ అలీ అనేవారు గాంధీజీని కలిశారు. ఉమ్మడి జాతీయ ఉద్యమానికి ఈ యొక్క అంశాన్ని అవకాశంగా తీసుకుని గాంధీజీ ఏమన్నాడు, సహాయ నిరాకరణ ఉద్యమానికి పూనుకున్నాడు. అంటే వారితో కలిసి వారికి సపోర్ట్ చేయడానికి గాంధీజీ సిద్ధపడ్డాడు. సహాయ నిరాకరణ ఉద్యమానికి గాంధీజీ కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో నాయకులందరినీ కూడా ఒప్పించాడు. కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని బలపరచడానికి నాయకుల్ని ఒప్పించాడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో. ఇక్కడ సహాయ నిరాకరణ హిందూ స్వరాజ్. ఈ హిందూ స్వరాజ్ అనేది గాంధీ యొక్క బుక్కు, గాంధీ పుస్తకం. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో మహాత్మా గాంధీ యొక్క పుస్తకం ఏంటి అంటే హిందూ స్వరాజ్. ఈ యొక్క గ్రంథంలో ఏమని పేర్కొన్నాడు? భారతీయుల సహకారం వల్లే బ్రిటిష్ వారు పరిపాలన సాగిస్తున్నారు అని పేర్కొనడం జరిగింది. అంటే భారతీయుల సహకారం లేకపోతే బ్రిటిష్ వారు పరిపాలన చేయలేరు అని చెప్పేసి ఈ గ్రంథంలో పేర్కోవడం జరిగింది, హిందూ స్వరాజ్ అనే గ్రంథంలో. కాబట్టి వారికి సహాయాన్ని నిరాకరించాలని చెప్పేసి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేయడానికి గాంధీజీ పూనుకొన్నాడు. అందులో భాగంగానే బిరుదులన్నీ కూడా తిరిగి ఇచ్చేశారు. విద్యా సంస్థలు, శాసనసభలు అందరూ కూడా కార్యాలయాల నుంచి బహిష్కరించడం జరిగింది. విదేశీ వస్త్రాలు కూడా బహిష్కరించారు. వీటిని పాశ్చాత్య ఆర్థిక సాంస్కృతిక ఆధిపత్యానికి చిహ్నంగా భావించడం జరిగింది. విదేశీ వస్త్రాలను పాశ్చాత్య ఆర్థిక సాంస్కృతిక ఆధిపత్యానికి చిహ్నంగా భావించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై వేసవిలో షౌకత్ అలీ ఉద్యమానికి మద్దతుగా గాంధీజీ పర్యటించాడు. ఎప్పుడైతే మహమ్మద్ అలీ, షౌకత్ అలీలు ఇద్దరు కూడా గాంధీ దగ్గరికి వెళ్ళారో ఆ గాంధీ ఏం చేశాడంటే వారికి సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు. కాబట్టి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం వేసవిలో షౌకత్ అలీ ఉద్యమానికి మద్దతుగా గాంధీజీ పర్యటించాడు. సెప్టెంబర్ డిసెంబర్ మధ్యకాలంలో కాంగ్రెస్లో తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. నాగపూర్ కాంగ్రెస్ సమావేశం పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో డిసెంబర్లో ఈ నాగపూర్ కాంగ్రెస్ సమావేశం జరిగింది. ఈ నాగపూర్ కాంగ్రెస్ సమావేశంలోనే ఈ ఘర్షణలు చోటు చేసుకున్న కాంగ్రెస్లో విభేదాలన్నీ కూడా రాజీ కుదిర్చి వీరందరూ కూడా సహాయ నిరాకరణ ఉద్యమానికి ఆమోదాన్ని తెలియజేశారు. తర్వాత సహాయ నిరాకరణ ఖిలాఫత్ ఉద్యమం ఎప్పుడు ప్రారంభించబడింది? పంతొమ్మిది ఇరవై ఒకటి జనవరిలో ప్రారంభించబడింది. ఇది ముఖ్యంగా పట్టణాల్లో జరిగిన ఉద్యమం. సహాయ నిరాకరణ ఉద్యమం అనేది ముఖ్యంగా పట్టణాల్లో జరిగిన ఉద్యమం. మధ్యతరగతి వారు పాల్గొనడంతో ఈ ఉద్యమం అనేది ప్రారంభమైంది. మధ్యతరగతి వారు పాల్గొనడంతో ఈ సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఉద్యోగస్తులందరూ కూడా రాజీనామా చేశారు. కౌన్సిల్ ఎన్నికలను అన్ని ప్రావిన్సులలో కూడా బహిష్కరించారు. కౌన్సిల్ ఎన్నికలను అన్ని ప్రావిన్సులలో కూడా బహిష్కరించారు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మద్రాసులో మినహా మద్రాసులో మద్రాసు ప్రావిన్స్లో మాత్రం కౌన్సిల్ ఎన్నికలను బహిష్కరించలేదు. ముఖ్యంగా ఇక్కడ బ్రాహ్మణులే అధికారం చలాయిస్తూ ఉండేవారు. బ్రాహ్మణులే అధికారం చలాయిస్తూ ఉండేవారు మద్రాస్ ప్రావిన్స్లో. వీరు మినహా మినహా అన్ని ప్రావిన్సుల్లో కూడా ఎన్నికలను బహిష్కరించడం జరిగింది. ఎప్పుడైతే మద్రాసులో ఈ బ్రాహ్మణులు ఎన్నికలను బహిష్కరించలేదో జస్టిస్ పార్టీ ఏం చేసిందంటే ఈ యొక్క జస్టిస్ పార్టీ అనేది బ్రాహ్మణేతర పార్టీ. ఈ పార్టీ ఏం చేసింది? ఎన్నికలలో బ్రాహ్మణులు కూడా భాగస్వామ్యం కావాలి అని చెప్పేసి ఎన్నికలను బ్రాహ్మణులు బహిష్కరించాలి అని చెప్పేసి జస్టిస్ పార్టీ బ్రాహ్మణులను కోరింది. కానీ ఇది సాధ్యం కాలేదు. పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో విదేశీ వస్త్ర దిగుమతి సగానికి తగ్గిపోయింది. ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న వస్త్ర వస్త్రాల ఉత్పత్తి దిగుమతి అనేది సగానికి తగ్గిపోయింది. నూట రెండు కోట్ల రూపాయల నుంచి యాభై ఏడు కోట్ల రూపాయలకు పడిపోయింది దిగుమతి. గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యమం చూసినట్లయితే బాబా రామచంద్ర బాబా రామచంద్ర ఈయన అవధ్ రైతులకు నాయకత్వం వహించాడు. బాబా రామచంద్ర అవధ్ ప్రాంతంలో రైతులకు నాయకత్వం వహించాడు. గతంలో ఫిజీ ఒప్పంద కార్మికుడిగా వెళ్ళి వచ్చిన సన్యాసే ఈ బాబా రామచంద్ర. ఎక్కడికి వెళ్ళాడు? ఫిజీకి వెళ్ళాడు. ఫిజీకి వెళ్ళి అక్కడ కార్మికుడిగా పనిచేసి తిరిగి రావడం జరిగింది. ఇక్కడ అధిక కౌలు పన్నులు వసూలు చేసే తాలూకాదారులకు భూస్వాములకు వ్యతిరేకంగా ఈయన నాయకత్వం వహించడం జరిగింది. తర్వాత నాయి దోబీ బంద్. ఈ నాయి దోబీ భూస్వాములకు చాకలి మంగలి సేవలు అందకుండా పంచాయతీలు నిర్వహించడం. నాయి దోబీ బంద్ను పంచాయతీలు నిర్వహించాయి. భూస్వాములు ఎవరైతే ఉంటారో వారికి చాకలి సేవలు మంగలి సేవలు అందకుండా పంచాయతీలు నిర్వహించడం జరిగింది ఈ నాయి దోబీ బంద్ను. నెహ్రూ పర్యటన. అవధ్ చుట్టూ ఉన్న ప్రాంతాల మీద నెహ్రూ పర్యటించాడు. ఎప్పుడు? పంతొమ్మిది ఇరవై జూన్ నెలలో జూన్ నెలలో నెహ్రూ పర్యటించడం జరిగింది. అక్కడ గ్రామస్తుల సమస్యలు అర్థం చేసుకోవడానికి ఈయన ప్రయత్నం చేశాడు. నెహ్రూ గ్రామస్తుల సమస్యలను అర్థం చేసుకోవడానికి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం జూన్ నెలలో ప్రయత్నం చేయడం జరిగింది. అక్టోబర్ నెలలో అవధ్ కిసాన్ సభను ఏర్పాటు చేశారు. బాబా రామచంద్ర ఇతరులతో కలిసి ఈ యొక్క సభను అవధ్ కిసాన్ సభను ఏర్పాటు చేయడం జరిగింది. బాబా రామచంద్ర ఇతరులతో కలిసి పరిసర ప్రాంతాల్లో నెలలో మూడు వందల శాఖలు ఏర్పడ్డాయి. ఎప్పుడైతే ఈ నెహ్రూ పర్యటించాడో, ఈ అవధ్ కిసాన్ సభలో ఏర్పాటు చేశాడో అప్పటి నుంచి ఒక్క నెలలో ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో మూడు వందల శాఖలు అనేవి ఏర్పడ్డాయి. పంతొమ్మిది ఇరవై ఒకటో సంవత్సరంలో రైతుల ఉద్యమాన్ని సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగస్వామ్యం చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేసింది. రైతుల ఉద్యమాన్ని కూడా సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగస్వామ్యం చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేసింది. ఉద్యమం విస్తరించి వ్యాపారస్తులు, తాలూకాదారుల ఇళ్లపై దాడి చేశారు. ఈ ఉద్యమదారులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా తాలూకాదారుల ఇళ్ల మీద దాడి చేయడం జరిగింది. భూములు పేదలకు పంపిణీ చేయబడతాయని గాంధీజీ ప్రకటించారు అని కూడా ఈ ఉద్యమంలో వీరు గాంధీ పేరును వాడుకున్నారు. రాయబరేలీలో రైతులపై పోలీసులు కాల్పులు.
పంతొమ్మిది ఇరవై ఒకటిలో రాయబరేలీ ప్రాంతంలో రైతుల మీద పోలీసుల కాల్పులు, యునైటెడ్ ప్రావిన్స్ పోలీసులు కాల్పులు జరిపారు. పంతొమ్మిది ఇరవై ఒకటిలో రాయబరేలీలో యునైటెడ్ ప్రావిన్స్ పోలీసులు కాల్పులు జరిపారు. నెహ్రూ ఆ ప్రదేశాన్ని దర్శించాలి అని చెప్పి అనుకున్నాడు, కానీ నెహ్రూని పోలీసులు అడ్డుకున్నారు. సర్వేపల్లి గోపాల్ రాసిన జవహర్లాల్ నెహ్రూ బయోగ్రఫీ, జవహర్లాల్ నెహ్రూ బయోగ్రఫీని ఎవరు రాశారు అంటే సర్వేపల్లి గోపాల్ రాయడం జరిగింది. పోలీసులు అడ్డుకున్నప్పుడు నెహ్రూ పలికిన బా మాటలను ఈ యొక్క నెహ్రూ బయోగ్రఫీలో ప్రస్తావించడం జరిగింది. అక్కడ నెహ్రూ ఏమన్నాడు? ఒక్క క్షణం నా రక్తం మరిగిపోయింది, దాదాపు అహింసను మర్చిపోయాను, కానీ అది ఒక ఒక్క క్షణం మాత్రమే, ఒక్క క్షణం మాత్రమే మర్చిపోయాను. నా రక్తం ఇంతలా మరిగిపోతున్నా కానీ అక్కడ నాకు దగ్గరగా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు తక్కువ ఉద్రేకంతో ఎక్కువ ప్రశాంతంగా ఉన్న వారిని చూసి ఆ బలహీన క్షణాన్ని వదిలి అహింసపై నమ్రతంగా నమ్రతగా మాట్లాడాను. వారికంటే నేనే ఎక్కువ గుణపాఠం నేర్చుకోవాలి అని చెప్పి గాంధీ నెహ్రూ అన్నట్లు ఈ యొక్క జవహర్లాల్ నెహ్రూ బయోగ్రఫీలో సర్వేపల్లి గోపాల్ ప్రస్తావించడం జరిగింది. తర్వాత మిలిటెంట్ గెరిల్లా ఉద్యమం. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో వలస ప్రభుత్వం వంట చెరుకు, పశువులు మేపడం, జీవనోపాధిని దెబ్బతీసే విధంగా వ్యవహరించడం వల్ల ఈ మిలిటెంట్ గెరిల్లా ఉద్యమం అనేది ప్రారంభమైంది పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో. ఎందుకని ఎవరైతే బ్రిటిష్ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఈ యొక్క పొలాలు పశువులు మేపకూడదు, పొలాలు ఏరుకోకూడదు, అదేవిధంగా వారు బ్రతకడానికి ఆంక్షలన్నీ కూడా విధించబడ్డాయి. కాబట్టి ఈ మిలిటెంట్ గెరిల్లా ఉద్యమం అనేది ఇరవైలో ప్రారంభమైంది. గూడెం కొండలలో ఈ ఉద్యమం వ్యాపించింది. ఈ గూడెం కొండలనేవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఈ మిలిటెంట్ గెరిల్లా ఉద్యమం వ్యాపించింది. ఈ యొక్క ఉద్యమానికి కాంగ్రెస్ ఆమోదించలేదు. ఈ ఉద్యమాన్ని కాంగ్రెస్ ఆమోదించలేదు. కాబట్టి కాంగ్రెస్ ఆమోదించలేని ఉద్యమం ఏది అంటే మిలిటెంట్ గెరిల్లా ఉద్యమం. అల్లూరి సీతారామరాజు ఈ మిలిటెంట్ గెరిల్లా ఉద్యమానికి నాయకుడు అల్లూరి సీతారామరాజు. ఈయన కాలక్రమేణా జానపద హీరో అయ్యాడు. ఈయన పేర్కొన్న అంశాలు ఏంటని చూస్తే తనకు ప్రత్యేక శక్తులు ఉన్నాయని అల్లూరి సీతారామరాజు పేర్కొన్న అంశాలు, తనకు ప్రత్యేకంగా శక్తులు ఉన్నాయి అని, భవిష్యత్తులో జరగబోయేది ముందుగానే చెప్పగలను అని, ప్రజల వ్యాధులు నయం చేయగలను అని, బుల్లెట్ దెబ్బలు తనను ఏమీ చేయలేవు అని, అహింస ద్వారా కాక పోరాటం ద్వారా భారతదేశానికి విముక్తి కలిగించగలము అని ఈ అల్లూరి సీతారామరాజు పేర్కోవడం జరిగింది.
సహాయ నిరాకరణ ఉద్యమం తనకు స్ఫూర్తినిచ్చింది అని ఈయన తెలిపాడు. స్వరాజ్యం సాధించడానికి గెరిల్లా యుద్ధ పద్ధతి సాగించారు. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈయన బంధించబడి చంపబడ్డాడు. తర్వాత తోటలలో స్వరాజ్యం. తోటలలో స్వరాజ్యం. స్వేచ్ఛ అంటే తామున్న స్థలంలోనూ బయట స్వేచ్ఛగా సంచరించడాన్ని స్వేచ్ఛ అంటారు. అయితే ఇక్కడ ఇన్లాండ్ ఎమిగ్రేషన్ చట్టం వచ్చింది. ఇన్లాండ్ ఎమిగ్రేషన్ చట్టం ఎప్పుడు? పద్దెనిమిది యాభై తొమ్మిదిలో. ఈ ఇన్లాండ్ ఎమిగ్రేషన్ చట్టం ప్రకారము తోటలలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ కార్మికులు తోటలు విడిచి బయటకు వెళ్ళరాదు. తోటలు విడిచి బయటకు వెళ్ళరాదు. తర్వాత బార్డోలి సత్యాగ్రహం పంతొమ్మిది ఇరవై ఎనిమిది గుజరాత్లో ఈ యొక్క సత్యాగ్రహం అనేది మొదలైంది. బార్డోలి తాలూకాలో పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో గుజరాత్లో ప్రారంభమైంది. భూమిపై శిస్తు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ చేసిన ఉద్యమమే బార్డోలి సత్యాగ్రహం. శిస్తు పెంచడం వల్ల చేసిన ఉద్యమం ఇది. వల్లభాయ్ పటేల్ ఈ బార్డోలి సత్యాగ్రహానికి నాయకత్వం వహించాడు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా అపార సానుభూతి పొందింది. తర్వాత చౌరీ చౌరా సంఘటన పంతొమ్మిది ఇరవై రెండు గోరఖ్పూర్లో జరిగింది. చౌరీ చౌరా సంఘటన ఇరవై రెండు గోరఖ్పూర్లో జరిగింది. పోలీసులకు నిరసనకారులకు మధ్య ఈ చౌరీ చౌరా సంఘటనతో గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించాడు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.